ఎక్కువ మంది అల్లు ఫ్యామిలీనే జనసేనకు దూరం జరిగిందని అభిప్రాయపడుతున్నారు. కానీ వాస్తవం వేరుగా ఉండొచ్చు. ఒకసారి ప్రజారాజ్యం పార్టీ రోజులు అంటే రెండు వేల తొమ్మిదికి వెళ్దాం. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు నుంచి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక దాకా అన్నింటా అల్లు ఫ్యామిలీ ముందుంది. అల్లు అరవింద్ ప్రతి విషయంలోనూ కీలక పాత్ర పోషించారు. కానీ ఇప్పుడు జనసేనలో వారి ఉనికే లేదు. పవన్ అల్లు ఫ్యామిలీని దూరం పెట్టాడా లేక అల్లు ఫ్యామిలీనే జనసేనకు దూరం జరిగిందా? ప్రస్తుతం సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో జరుగుతున్న చర్చ ఇది. ఇటీవల జరిగిన కొన్ని పరిణామాలు ఈ చర్చకు దారితీశాయి. అల్లు అర్జున్ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఇంటికి వెళ్లి మద్దతివ్వడం, దానిపై నాగబాబు వివాదాస్పద ట్వీట్ చేయడం తెలిసిందే. మరోవైపు సాయిధరమ్ తేజ్ అల్లు అర్జున్ను ట్వీట్లో అన్ఫాలో కొట్టారు. ఇవన్నీ చూస్తుంటే ఈ రెండు ఫ్యామిలీస్ మధ్య దూరం పెరిగిందనే చెప్పాలి. ఎక్కువ మంది అల్లు ఫ్యామిలీనే జనసేనకు దూరం జరిగిందా అంటున్నారు. కానీ వాస్తవం వేరుగా ఉండొచ్చు. ఒకసారి ప్రజారాజ్యం పార్టీ రోజులు అంటే రెండు వేల తొమ్మిదికి వెళ్దాం. చిరంజీవి ప్రజారాజ్యం పార్టీ ఏర్పాటు నుంచి ఎన్నికల్లో అభ్యర్థుల ఎంపిక దాకా అన్నింటా అల్లు ఫ్యామిలీ ముందుంది. అల్లు అరవింద్ ప్రతి విషయంలోనూ కీలక పాత్ర పోషించారు. కానీ ఇప్పుడు జనసేనలో వారి ఉనికి లేదు. ఇందుకు రాజకీయ వర్గాల్లో బాగా వినిపిస్తున్న ఓ కారణం ఏంటంటే ప్రజారాజ్యం పార్టీ అభ్యర్థుల ఎంపికలో అల్లు ఫ్యామిలీ బాగా డబ్బు ఖర్చు పెట్టగలిగిన వారికే ప్రాధాన్యం ఇచ్చిందని. అందువల్లే ప్రజారాజ్యం కేవలం పద్దెనిమిది సీట్లకే పరిమితమైందని చెబుతున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఈ తప్పు చేయలేదు. తన పార్టీలో తనే అల్టిమేట్. తనకు ప్రత్యామ్నాయంగా మరో పవర్ సెంటర్ను ఏ నాయకుడు ఇష్టపడరు. పైగా ప్రజారాజ్యం పార్టీ ఘోర ఓటమికి అల్లు ఫ్యామిలీ కూడా ఓ కారణం అన్న ప్రచారం ముందనే ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణే అల్లు ఫ్యామిలీకి అంత ప్రాధాన్యం ఇవ్వలేదని అనిపిస్తోంది. మరోవైపు ప్రమాణ స్వీకారానికి అల్లు ఫ్యామిలీ హాజరు కాలేదు. అసలు ఆహ్వానం అందిందో లేదో కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం మెగా ఫ్యామిలీకి చాలా పెద్ద పండుగ లాంటిది. పవన్ తాను పోటీ చేసిన ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలను గెలిచి వంద శాతం స్ట్రైక్ రేట్ సాధించాడు. ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణం చేశాక ప్రధాని మోదీ కూడా పవన్పై అంతులేని అభిమానాన్ని చూపించారు. పవన్ కళ్యాణ్, చిరంజీవి ఇద్దరితో కలిసి మోదీ ప్రజలకు అభివాదం చేసిన సీన్ చూస్తే ఏపీలో బీజేపీకి పవన్ కళ్యాణే ప్రధానమని తెలుస్తోంది. వ్యక్తిగత పరిచయం వల్ల అల్లు అర్జున్ వైసీపీ నాయకుడి ప్రచారానికి మద్దతుగా వెళ్ళాడు. అది వ్యక్తిగతమని చెప్పుకున్నాడు. అందులో రాజకీయం లేదన్నాడు. అల్లు అర్జున్ రాజకీయాలకు చాలా దూరం, కానీ మెగా కాంపౌండ్ మాత్రం పవన్ కళ్యాణ్కు జై కొట్టాల్సిందే అంటుంది. మరోవైపు చాన్నాళ్ల క్రితమే పవన్ కళ్యాణ్కు బన్నీకి నడుమ దూరం పెరిగింది. సోషల్ మీడియాలో ట్రోల్స్, ప్రతిదాడులు కూడా చూశాం. అల్లు అర్జున్ ఓటింగ్కు కొన్ని గంటల ముందు వైసీపీ నాయకుడి ఇంటికి వెళ్లడంపై నాగబాబు పెద్ద రచ్చ చేశాడు. తర్వాత వెనక్కి తగ్గాడు. ముందే చెప్పినట్టు అల్లు అరవింద్కి మొదటి నుంచి పవన్ కళ్యాణ్తో సరైన సంబంధాలు లేవు. ఇప్పుడు బన్నీ ఇష్యూతో ఆ దూరం మరింత పెరిగింది. చిరంజీవి మొహం అత్యంత ఆనందంతో వెలిగిపోతుంటే బావమరిది అల్లు అరవింద్ మాత్రం దూర దూరంగానే ఉంటున్నాడు. మొత్తానికి ఇప్పటి వరకు మెగా ఫ్యామిలీ అంటే అటు కొణిదెల, ఇటు అల్లు ఫ్యామిలీలను కలిపే చెప్పేవారు. ఇక కొణిదెల ఫ్యామిలీ, అల్లు ఫ్యామిలీ వేరు వేరు కానుంది.